Garuda Puranam చెప్పినట్లు ఈ అలవాట్లుంటే కోటీశ్వరుడైనా నిరుపేద కావాల్సిందే. దైనందిక జీవితంలో మీరు ఈ 5 అలవాట్లను ఖచ్చితంగా అవలంబిస్తుంటే వెంటనే వాటిని వదిలేయండి. Garuda Puranam ప్రకారం ఈ అలవాట్లు ఎంతటి కోటీశ్వరుడినైనా పేదరికంలోకి నెట్టేస్తాయట. ఆ అలవాట్లు తెలుసుకునే ముందు అసలు గరుడ పురాణమంటే ఏమిటి, ఎందుకు అలా జరుగుతుందో తెలుసుకుందాం. సనాతన ధర్మంలో ఉన్న 18 పురాణాలలో Garuda Puranam ఒకటి. ఈ పురాణాలన్నీ మనిషి జీవనశైలి సక్రమంగా ఎలా ఉండాలో తెలియజెప్పేవే. మన జీవితాన్ని మరింత అర్థం చేసుకోవడానికి ఈ పురాణంలో చెప్పిన నియమాలను ఉపయోగించుకోవచ్చు. ఇది హిందూ మత మౌలిక సూత్రాన్ని, తత్వశాస్త్రాన్ని వివరిస్తుంది. దేవతలు కేవలం ఆలయాల్లోనే కాదు, శరీరంలో, సమాజంలో ప్రతి చోటా కొలువై ఉన్నారని చెప్తుంది. పేరుకు తగ్గట్లుగా ఈ పురాణం గరుడ, శ్రీ విష్ణువుల మధ్య సంభాషణను వివరించేదిగా ఉండదు. జీవితం, మరణాంతర పరిణామాల గురించిన రహస్యాలను వెలికితీస్తుంది. పునర్జన్మ, మనుష్య ఆత్మలు, నరకం, భయంకరమైన శిక్షల గురించి సమాచారం అందిస్తుంది. వీటితో పాటుగా జీవితం సంపూర్ణంగా గడపడానికి, సరైన మార్గాన్ని అనుసరించడానికి ఎలా జీవించాలో కూడా ఈ పురాణంలో వివరించబడింది. శ్రీ మహావిష్ణువు గరుడ పురాణంలో మనుషులు ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిన 5 అలవాట్ల గురించి వివరించారు. పెడచెవిన పెట్టి ఈ అలవాట్లను పాటిస్తే పేదరికంలోకి ఖచ్చితంగా వెళ్లిపోవాల్సిందే. ఈ అలవాట్లను వెంటనే విడిచిపెట్టండి. ఆధునిక సమాజంలో పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడ్డ చాలా మంది రాత్రుళ్ళు ఆలస్యంగా పడుకొని ఉదయం సమయంలో ఆలస్యంగా నిద్రలేస్తున్నారు. శాస్త్రాల ప్రకారం ఉదయం ఆలస్యంగా లేవడం అనేది ఒక ప్రతికూల అలవాటుగా చెప్పబడింది. ఉదయం ఆలస్యంగా లేచేవారు స్తబ్దుగా ఉంటారు. జీవితంలో ఎప్పుడూ పురోగతి సాధించలేరు. ఎందుకంటే అలసత్వం అనేది జీవితంలో రాబోయే పురోగతిని బలవంతంగా అడ్డుకుంటుంది. పురోగతి లేనివారు ఆర్థిక కష్టాలను తప్పక ఎదుర్కోవాల్సి వస్తుంది. Garuda Puranam ప్రకారం మీరు రాత్రి బంగారం పడుకునే ముందు తినేసిన ప్లేట్లు లేదా ఖాళీ అయిపోయిన వంట పాత్రలను వంటగదిలో అలాగే ఉంచి నిద్రకు ఉపక్రమించరాదు. మీరు ఇలా చేస్తే శని గ్రహం ప్రతికూల ప్రభావం చూపుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆగ్రహంగా ఉండి ఇంట్లోకి ప్రవేశించదు. రాత్రి పడుకునే ముందు ఆ పాత్రలను శుభ్రం చేయడం చాలా అవసరం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.